వైఎస్ఆర్సీపీ వాళ్ళు అలాగే సోషల్ మీడియా అంటే దానికి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఈరోజు అంటే పెద్ద ఎత్తున వీడియోస్ని కొన్ని సర్క్యులేట్ చేస్తున్నారు. ఏంటి ఆ వీడియో సర్క్యులేషన్ అంటే, ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొన్న ఎండిఓ ఆపరేటర్స్ని తొలగిస్తూ మొత్తం పంపిణీ సిస్టమ్ అంతా కూడా డీలర్స్, రేషన్ డీలర్లకు అప్పచెప్పడం పైన పెద్ద ఎత్తున ఎక్కడైనా కొన్ని ఫేక్ వీడియోస్ని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ దాని మీద రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఈ ఎండిఓ ఆపరేటర్లని ప్రభుత్వానికి అదనపు భారం అవునా కాదా, గుదిబండ అవునా కాదా అనేటువంటి పక్కన పెట్టేస్తే, అసలు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ ఎండిఓ ఆపరేటర్లను తొలగించడం పైన వైసీపీ ఎందుకు అంత మల్లగొల్లాలం పడుతుంది, అసలు వైసీపీ ఎందుకు వాళ్ళ మీద అంత తాపత్రయపడుతుంది అనేటువంటి దాన్ని మనం పరిగణలో తీసుకుంటే, ముఖ్యంగా ఎందుకు అనేటువంటి దానికంటే కూడా అసలు కొత్త ప్రభుత్వం ఏం చేసింది అంటే డీలర్లకే పూర్తి బాధ్యతలు అప్పచెప్తూ ఎవరైతే వయోవృద్ధులు ఉన్నారో పంచానికి పరిమితమైనటువంటి వ్యక్తులు, లేకపోతే 65 ఏళ్ళు పైబడినటువంటి వాళ్ళు, వాళ్ళ కార్డులో వాళ్ళే కార్డు హోల్డర్స్ అయ్యి లేకపోతే వాళ్ళే రేషన్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి కానీ ఉంటే ఇళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కార్డుని రేషన్ పంపిణీ చేయాల్సిన బాధ్యత కూడా డీలర్లకి అప్పచెప్పింది. అంతేకాకుండా 15 రోజుల వరకు వాళ్ళ స్టాకు అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్టాక్ జీరో అయ్యే వరకు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు పంపిణీ చేయాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ మీద పెట్టడం జరిగింది. అంటే 15 రోజుల వరకు ఎప్పుడు వాళ్ళకి అవసరమైతే అప్పుడు స్టోర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళ రేషన్ తెచ్చుకున్నటువంటి అవకాశాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. సో దానికి కూడా టైమింగ్స్ ఇచ్చింది. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే 12 2 గంటల వరకు, మళ్ళీ సాయంత్రం 2 నుంచి రాత్రి 8 గంటల వరకు. ఈ టైంలో మీరు ఎప్పుడైనా సరే స్టోర్ల దగ్గరికి వెళ్ళి మీరు మీ రేషన్ బియ్యం తీసుకోవచ్చు, ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఇది ఈ ప్రభుత్వం ఇచ్చిన నిర్ణయం ద్వారా ఈరోజు కొత్త సిస్టమ్ను అమలు చేసి కొత్తగా అంటే ఎండిఓ ఆపరేటర్స్ను తొలగించడం ఒకటి, రెండవది ఆదివారం కావడం వల్ల ఈ యొక్క సర్వర్కి వచ్చేటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా రెక్టిఫై చేయడానికి సండే కావటం వల్ల కొంతమంది టెక్నికల్స్ విభాగం వాళ్ళు గైహాజరు అవటం వల్ల ఈరోజు తొలి రోజు కొంచెం ఇబ్బంది పెట్టిన మాట వాస్తవ విషయమే. అయితే ఇక్కడ దాన్ని సర్వర్ ప్రాబ్లం గతంలో వైసీపీ ప్రభుత్వంలో కూడా అనేక సార్లు సర్వర్ ప్రాబ్లం వచ్చింది. కొత్తగా ఆటో సిస్టమ్ తీసుకొచ్చినప్పుడు చాలా చోట్ల నెట్ కనెక్షన్ అందట్లేదని, నెట్ కనెక్షన్ తీసుకోవట్లేదని చెప్పి చాలా చోట్ల కూడా ఈ బియ్యం పంపిణీని ఆపివేసిన సందర్భాలు ఉన్నాయి. సో ఈరోజు కానీ వైసీపీ ఎందుకు ఇప్పుడు కొన్ని ఫేక్ వీడియోస్ని ప్రచారం చేస్తుంది, ఆ వీడియోస్ని మీకు చూపిస్తాను చూడండి.
సో చూసారు కదా ఈ వీడియో, ఎక్కడో కొండ ప్రాంతం ఎగువ నుంచి వాళ్ళు రేషన్ బియ్యం నెత్తిన పెట్టుకొని తీసుకొస్తున్నటువంటి వీడియోని తీసుకొచ్చారు. Jagan ఉంటే ఈ కష్టాలు ఉండే కాదుగా అంటున్నారు. అంటే నాకు అర్థం కావట్లే, అక్కడ ఆటో మార్గం ఉందా, వాళ్ళు దిగుతుంది మెట్ల మార్గం మీద దిగుతున్నారు. సో ఆ పరిస్థితుల్లో అక్కడ ఆటో అసలు అంటే వాళ్ళు ఎక్కడో ఎగువ ప్రాంతంలో వాళ్ళు రేషన్ డీలర్ షాప్ ఉంటే అక్కడ నుంచి కొనుగోలు చేసినటువంటి వాళ్ళు అక్కడ ఎండిఓ ఆపరేటర్స్ వచ్చినా అక్కడి నుంచే వాళ్ళు రేషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ ప్రభుత్వం ఎందుకు అంత ఫోకస్ చేసింది? దానికి కారణం ఏంటి? ప్రభుత్వం మీద నిందగా చూపించాలి, ప్రభుత్వం మీద బూచుగా చూపించాలి అనే ఉద్దేశంతో వాళ్ళు చూపించారు. అసలు ఈ పంపిణీ వ్యవస్థ మీద రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే దాదాపుగా 75% ప్రజలు ఎస్ 15 రోజులు మాకు రేషన్ సరుకులు అందుబాటులో ఉంచితే బాగుంటుంది. అలాగే మెయిన్గా అక్కడ ప్రజల నుంచి వచ్చిన అభిప్రాయాలు ఏంటంటే ఈ వయోవృద్ధుల్ని తమ్ము వేయకపోతే, రేషన్ తీసుకోకపోతే పింఛన్ ఎగిరిపోయేటువంటి ప్రమాదం ఉందనేటువంటి ఆందోళనలో ఉన్నారు. కాబట్టి దయచేసి వీళ్ళు అక్కడ దాకా వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఈ ముసలి వాళ్ళకు మాత్రం రేషన్ని ఇంటి దగ్గరికి ప్రొవైడ్ చేయండి అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. సో దాని మీద రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసింది, ఖచ్చితంగా ఇళ్ళ దగ్గరికే వాళ్ళకి పంపిణీ చేయాలని అది ఆ బాధ్యత డీలర్స్కి అప్పచెప్పడం జరిగింది. ఎక్కడైనా పంపిణీ వ్యవస్థ ఆల్రెడీ లిస్టు తయారు చేస్తున్నారు. ఎవరు 65 years పైన ఉన్నారు, ఎబోవ్ ఉన్నారు, నడవలేని పరిస్థితిలో ఉన్నారు, తమ్ము వేయలేని పరిస్థితిలో ఉన్నారు, ఇళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు తమ్ము వేయించుకునే పరిస్థితి తీసుకురావాలి. అంతేకాకుండా ఇంకొక టెక్నాలజీని జోడించబోతున్నారు. చాలా మందికి ఈ తమ్ములో ఈ వయోవృద్ధులకి ఫింగర్ ప్రింట్ పడిన పరిస్థితి, ఇబ్బంది పడిన పరిస్థితి ఏర్పడుతుంది. సో దీన్ని కూడా అధిగమించడానికి రాష్ట్ర ప్రభుత్వం మొన్న పెద్ద ఎత్తున ఎప్పుడో చంద్రబాబు నాయుడు టైంలో ఇచ్చినటువంటి మెట్రిక్ మిషన్స్ కంటే బయోథమ్ మిషన్స్ కి ఉన్నటువంటి తమ్ము ఉన్న వాటన్నిటిని కూడా చేంజ్ చేయడం కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దానికోసం కూడా ప్రతి ఎంఆర్ఓ కార్యాలయంలో థంబ్ మిషన్స్ కి అప్డేటింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నారు. అంటే పాత మిషన్స్ అవ్వటం వల్ల తమ్ము పట్టేటువంటి ఇబ్బందిగా ఉన్నటువంటి వాళ్ళ చోట ఆ మార్చుకునేటువంటి అధికారాన్ని కూడా ఆ మార్చిన పరిస్థితి కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. అంటే ఏవైతే సవాళ్ళు ఉన్నాయో ఆ సవాళ్ళు అధిగమించారు. అదే కాకుండా లేటెస్ట్ గా నా తెలిసినంత వరకు మరొక ఆప్షన్ కూడా ఇవ్వబోతున్నారు. అది ఏంటయ్యానంటే ఆధార్ లింక్డ్ ఓటీపీ ద్వారా కూడా రేషన్ పంపిణీ చేయొచ్చు. ఏదైతే 60 సంవత్సరాల వాళ్ళకి ఉన్నటువంటి ఒకవేళ బయోమెట్రిక్ పడకుండా వాళ్ళు ఇబ్బంది పడుతుందో దాన్ని కూడా అధిగమించడానికి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అయినప్పటికీ కూడా నేను చెప్తున్నా, ఎక్కడైనా 100కి 100% డిస్ట్రిబ్యూషన్ అనేది సంతృప్తి పరచడం ఎవరి వల్ల కాదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి మైనస్ నేను చెప్తాను వినండి. ఆటో ఏ రోజు ఎక్కడికి వస్తుందో వాళ్ళకి తెలియదు. ఆ రోజు వాళ్ళు పని మానుకొని అక్కడ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ ఆ రోజు ఉండకపోతే మరొకసారి రేషన్ డీలర్ షాప్ దొరకవు. ఒక్కొక్క ఎండిఓ ఆపరేటర్లకి 2-3 షాపులు కేటాయించడం ద్వారా, అంటే 15 రోజుల్లోనే ఈ 2-3 షాపులు ఎండిఓ ఆపరేటర్లు పంపిణీ చేయటం కంప్లీట్ చేయాలి. కాబట్టి చాలా చోట్ల కూడా ఒక్కొక్క షాపుకి 5 రోజులు 6 రోజులు ఇవ్వటం ద్వారా మిగతా అంటే పొరపాటున రేషన్ 5-6 రోజుల్లో వాళ్ళు అందుబాటులో లేకపోతే తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళు రేషన్ కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో దాన్ని అధిగమించడానికి ఈరోజు పలాన్ టైం స్పెసిఫిక్ పలాన్ చోట ఉంటుంది, మీరు వెహికల్ మీద వెళ్ళైనా సరే లేకపోతే మీకు అందుబాటులో ఉంటే నడిచైనా సరే తెచ్చుకోవచ్చు అనేటువంటి తీసుకొచ్చింది. అయితే గతంలో ప్రభుత్వం రేషన్ షాపు ఇళ్ళ దగ్గరకే పంపిణీ అని చెప్పి ఒక బజార్ దగ్గర తీసుకొచ్చి ఆ బజార్ దగ్గర సైరన్ మోగిస్తే అందరూ అక్కడ గుమ్ముకున్నప్పుడు నెట్వర్క్ ప్రాబ్లం వచ్చి చాలా సందర్భాలు పంపిణీ ఆగిపోయిన సందర్భాలు ఉన్నాయి, ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయి. మరి ఏది ఏమైనా ఇంత ఖర్చు పెట్టినా రేషన్ అనేది వాళ్ళ ఇళ్ళ దగ్గర తీసుకురాలేకపోయాం. కాబట్టి అందులో మైనస్ ఉంది, ఇందులో మైనస్ ఉంది. ఇందులో మైనస్ని రాష్ట్ర ప్రభుత్వం అధిగమించింది. ఏదైతే 65 ఏళ్ల వృద్ధుల్ని తమ్ము పడకుండా ఇబ్బంది పడుతుందో వాళ్ళ కోసం ఎగ్జామ్షన్ ఇచ్చేసింది. సో ఇప్పుడు మీ ప్రభుత్వంలో ఖచ్చితంగా తమ్ము పడాలి, ఖచ్చితంగా కన్ను ఐరిష్ అన్నా పడాలి అని చెప్పేసి మీరు ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. కొంతమందికి గ్రామీణ ప్రాంతాలలో సరైన నెట్వర్క్ రాకపోతే ఈ ఎండిఓ మిషన్లు పనిచేయనటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, సో ప్లస్ మైనస్ రెండు వైపులు ఉంటాయి. అట్లాగే గతంలో చాలా మంది రేషన్ కోసం పనులు మానుకున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా కొన్ని జిల్లాలలో ఈ రేషన్ బియ్యమే వాళ్ళకి జీవనాధారం. వాళ్ళు ఆ రేషన్ బియ్యాన్ని కాలం గడుపుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు కంపల్సరీగా పనిని ఆపుకొనైనా బియ్యం కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది.